Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ తెలియజేసింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఎవరికి ఏ శుభవార్త అందించి ఉన్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో పేదలకు గుడ్ న్యూస్ అన్నాను కదా, దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఏపీ ప్రభుత్వం వారు విడుదల చేశారు. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే కనుక, పేదలకు మరో భారీ గుడ్ న్యూస్ తెలిపేందుకు ఏపీ సర్కార్ సిద్ధమవుతోంది. దాదాపు మూడు లక్షల మంది పేదలకు నూతన గృహాలు అందజేసి వారందరితో ఒకేసారి గృహప్రవేశ కార్యక్రమం చేయించేందుకు భారీ ప్రణాళిక రచిస్తోంది. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మూడు లక్షల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చెందిన లబ్ధిదారులకు నూతన గృహాలు జూన్ పన్నెండున అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. గడువు లోపలే నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని రాష్ట్ర యంత్రాంగాన్ని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఇప్పటి వరకు మూడు లక్షల గృహాల్లో ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షలు పూర్తి కాగా మరో అరవై వేల గృహాలు తుది దశలో ఉన్నాయి. కాగా వీటి కోసం ప్రభుత్వం మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. సో ఇక్కడ మనకు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ప్రజలందరూ కూడా ఏపీలో ఉన్నటువంటి వారు ఇళ్ల కోసం అప్లై చేసుకొని ఉన్నారో, స్థలం మనం చూపించినట్లయితే కాలనీలు ఏవైతే ఇల్లులు కట్టుకోవాలని మనం అనుకుంటున్నామో ఆ ఇళ్ల స్థలాలను, ఆ ఇంటిని పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపుగా మూడు లక్షల ఇళ్లనైతే శాంక్షన్ చేశారండి. ఈ మూడు లక్షల ఇల్లు మనకు జూన్ పన్నెండవ తారీఖు లోపల పూర్తి చేయాలని, జూన్ పన్నెండవ తారీఖున గృహప్రవేశాలు జరగాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. సో అంటే ఈ యొక్క మూడు లక్షల ఇల్లు ఏవైతే కట్టిస్తున్నారో ప్రభుత్వం వారు, ఆ మూడు లక్షల ఇల్లు ఒకేసారి గృహప్రవేశం చేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. ఎందుకు అంటే కనుక కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరం కావస్తుండటంతో మన యొక్క ప్రభుత్వం వారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ యొక్క మూడు లక్షల మందిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందినటువంటి లబ్ధిదారులు ఉన్నారు. వీరందరూ కూడా జూన్ పన్నెండవ తారీఖున వీళ్ళందరికీ ఇల్లు అందించాలని లక్ష్యంగా మన యొక్క ప్రభుత్వం వారు ఈ యొక్క నిర్ణయం చేపట్టడం జరిగింది. ఈ మూడు లక్షల ఇళ్లలో ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షలు పూర్తయ్యాయి. సో మరో అరవై వేల గృహాలు తుది దశలో ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకొంచెం పెండింగ్ ఉన్న వర్క్ని మొత్తంగా కంప్లీట్ చేసి ఆ పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత జూన్ పన్నెండవ తారీఖున గృహప్రవేశాలు చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. సో ఈ యొక్క పెండింగ్ గృహాలను పూర్తి చేయడం కోసం మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలైతే ఖర్చు చేయనుందండి. సో ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఎవరైతే పేద ప్రజలు ఇల్లు ఇల్లు కట్టిస్తున్నారో ప్రభుత్వం వారు ఆ ఇల్లు కట్టించేటివి పన్నెండో తారీఖున జూన్ పన్నెండో తారీఖున మనకు గృహప్రవేశాలు నిర్ణయించారు. పేద ప్రజలకు అందరికీ కూడా ఇల్లు వారికి సొంతంగా ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.